అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి annadatha sukibhava పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులను అయితే అందజేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. మరి అప్డేట్స్లో భాగంగా రైతులందరికీ కూడా annadatha sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఈ రెండో విడత annadatha sukibhava పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదలవుతున్నాయి, మరి ఈ యొక్క annadatha sukibhava పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకి ఇక్కడ జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోండి అని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క annadatha sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత నిధులు వస్తాయి, మరి ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, ఇంపార్టెంట్ వీడియో కూడా. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadatha sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రెండో విడతలో మరొకసారి రైతుల ఖాతాలోకి ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadatha sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత కింద ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలను అయితే జమ చేయబోతుంది. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలి ఏంటి అనే వివరాలని కూడా మనకు ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఇప్పటికే చాలామంది రైతులైతే మనకి యొక్క రైతులైతే ఇంకా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోలేదని, అలాగే మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి మరొకసారి సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు పొందాలంటే ప్రతి రైతు కూడా ఇప్పటికే అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకుని ఉండడంతో పాటుగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇప్పటికే నేను పలుసార్లు చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలని చెప్పేసి. ఆ విధంగా మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి అకౌంట్లోకి. కాబట్టి ప్రతి రైతు కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది ప్రతి రైతుకు కూడా. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ యొక్క ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకోవడం వల్ల మీ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు రెండో విడత ఏడు వేలు అయితే వస్తాయి. కానీ ఇటువంటి వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం జరిగింది. ఈ అప్డేట్స్ అన్ని కూడా ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క లిస్ట్లో ఉంటారు. వారికి మాత్రమే ఇక్కడ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఇట్లా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క డబ్బులను వేసేందుకు సిద్ధమైపోయినాయి. ఇప్పటికే జాబితాలో పేర్లు చెక్ చేసుకోమని చెప్పేసి రైతులకు అప్డేట్స్ని కూడా ఇచ్చాయి అనమాట. మరి ఇట్లా జాబితాలో పేర్లు చెక్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోవడం జరిగింది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ జాబితాలో పేరు ఉందా లేదా అనేది మీరు ముందుగా చెక్ చేసుకోండి. ఆల్రెడీ తొలి విడత డబ్బులు పొందినటువంటి రైతులు కూడా ఒకసారి మీరు ఈ లిస్ట్లో మనం ఉన్నామా లేదా, annadatha sukibhava పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు మనకు వస్తాయా రాదా చెక్ చేసుకొని మీరు రెడీగా ఉండాలి. ఎందుకంటే లిస్ట్లో పేర్లు ఉంటేనే కదా మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వచ్చేది. కాబట్టి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఇక్కడ ఆ పేర్లు చెక్ చేసుకోండి. రెండో విడతలో అంటే ఈ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇక రెండోదిగా చేసుకుంటే మనకు ఈ యొక్క P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ అక్కడ కూడా పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఖచ్చితంగా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకోండి. మీ పేర్లు కనుక ఉంటే మీకు యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం మరొకసారి మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఈ అప్డేట్స్ చేసుకున్నారు. ఇక ముఖ్యంగా రైతులకు మూడు పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే రెండోదిగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, మూడోదిగా ఈ పంట నమోదు చేసుకోవాలి. ఇట్లా ఈ మూడు పనులు కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈ మూడు పనులు కనుక మీరు చేసుకుంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ మూడు పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మరి మీరు ఇది చేశారా లేదో చెక్ చేసుకోవడానికి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా మనకు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ అయిపో ఎంటర్ చేసిన తర్వాత మీకు అక్కడ ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చూపిస్తుంది. అట్లా ఈకేవైసీ అయిందా లేదా మీరు చెక్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అన్నా ఉన్నాయండి, ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఇట్లా మీరు ఈ యొక్క చెక్ చేసుకోండి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఎన్పిసిఐ లింక్ మీ బ్యాంక్లోకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా అడగండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులే రావు కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఇక మూడోదిగా చూసుకుంటే మరి ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి మరొక అప్డేటు ఈ పంట నమోదు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు మీరు ఈ పంట నమోదు చేసుకోమని చెప్పేసి అనేక సార్లు అయితే మనకు చెప్తూ ఉన్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మీరు ఈ క్రాప్ అనేది చేసుకోండి, అంటే ఈ పంట నమోదు అనేది చేసుకోండి. మీరు ఈ క్రాప్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి అనేక అవకాశాలను ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉంది. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందడం మర్చిపోవద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈ మూడు పనులు కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. ఈ మూడు పనులు ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ ఏవి చేసుకున్నా ఏవి చేసుకోకపోయినా కానీ ఈ క్రాఫ్, ఈకేవైసీ, అలాగే ఎన్పిసిఐ లింకు ఇవి మాత్రం చేసుకోండి. ఇవి చేసుకుంటేనే మీకు పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే మనకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. ఏ రైతు కూడా ఏ అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ నెల చివరి వారం నుంచి కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందుతూ ఉంటాయి. దయచేసి లైక్.